గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ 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 గోవింద శ్రీరామ రామ రామ. అది పరమటకాపై దేశమున్నది పాలకొండ ఒకటి. ఆ పాలకొండ పరిపాలన చేసే చిన్నగిరెడ్డి బాబు. చిన్నగిరెడ్డి పేరు చెప్పిన పాలకొండలోన నెలకు మూడు వరసములు కురిసానే పాలకొండలోన బాబు. బాబు మంత్రశేఖర,
అమ్మా
మాది అంటే పర్యాటక దేశము కర్ణాటక రాజ్యమందున మాది పాలకొండ కలదు నాయన.
వరుణక దేశము కర్ణాటక రాజ్యమందున పాల్గొండ గురిపట్టినమమ్మ
అంటే పాలకొండ పరిపాలిస్తున్నటువంటి అటు చిన్నాగిరెడ్డి, అటు చిన్నాగిరెడ్డి పేరు చెప్పిన నెలకు 3 వర్షములు ఈ యొక్క నెలపై కృష్ణ మంత్రశేఖర.
పరిపాలన చేసినట్టు అట్లా చిన్నారెడ్డి చిన్నారెడ్డి పేరు చెప్పిన నెలకు 3 వర్షములు ఈ యొక్క నేల గుర్తును.
మాకు ఇదే కాదు బాబు, ఎప్పుడు చూసినా ఏ వేళ చూసినా
ఆహా, ఎప్పుడు చూసినా ఏ వేళ చూసినా ఎక్కిన రణమే తొక్కిన రణమే.
ఎక్కి తొక్కిన ఆత్ర కదా మాకు ధనధాన్యములు.
అవును తల్లి,
అదిగో ఏలటానికి రాజ్యం ఉన్నది,
వేలదానికి రాజ్యం ఉంది,
ఎక్కడ బంగారు తగ్గుతూ ఉన్నది, రామలక్ష్మణ కందనాలున్నాయి, సిరి సంపదలు, లోకభాగ్యములు, రకరోజ్యము, ధనధాన్యము, వెండి బంగారు వజ్రాలు, వైడూర్యాలు, నేల, గోమేధిక, పుష్ప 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 నీ మాకమ్మయ్య పుష్ప పుష్ప
ఎప్పుడు బంగారు తగుడు ఉంది. రామలక్ష్మి కథనాలు, గిరి సంపదలు, భోగభాగ్యములు, రొక్కరాజ్యము, ధనధాన్యము, ఎండి బంగారు, వజ్రాలు, వైడూరాలు, నీల, గోమేధిక, పుసుక పుసుక.
అది కాదురా పుష్ప
మా అమ్మతో అదే అమ్మా పుసుక
పుష్ప.
పుసుక.
నీ మగ్గమైన నిదానం చెప్తే తిరగదా?
ఆహా.
గట్టిగా చెప్తా విను. పుష్ప
ముసుకో.
సాకు పావతీరా కింది
వ్యాపకమా సాకు పావత్తు కిందిస్తే
పుష్ప తిరగకపోతే గమ్మునుండు.
నాకు ఇవన్నీ తిరగవు.
ఏమి
మళ్ళా దాని పేరుకి ఎత్తితేనే తిరగవు.
నీకు తిరగదులే. ఏమి
నేను ఒకే మాట చెప్పేస్తా.
ఒకే మాట చెప్పు నాయనా.
అమ్మా, మన ఆతులు ఎక్కడున్నాయి?
ఏమి ఆస్తులు
ఆతులు
అది కాదురా, ఆస్తులు.
అదేనమ్మా ఆతులు.
అరే ఆస్తులు
ఆతులు
ఆస్తులు అంటే మన భూములు.
ఆతులు అంటే మన భూములేట్రా?
ఇదే
ఆతులు అంటే మన భూములు
ఆస్తు మన భూములు అంటే మన జమీనా.
మన జమీనా ఎక్కడుందో వీళ్ళకి తెలీదు.
ఎక్కడుందో మనకే తెలీదు. అంటే ధర్మపాలు చేసినటువంటి చిన్నాగిరెడ్డి
ధర్మపాలన చేసేది చిన్నాగి
అంటే పాక నాటకంలో పుట్టి ఉన్నాడు నాయన పాలెగాడు రెడ్డి.
పాకనాటి కులంలో పుట్టినాడమ్మా పాలుగారే రెడ్డి.
ఎక్కడ
ఏంటి
పాలు కారవేడా పాలేగాడు రెడ్డి.
పాలేగాడి రెడ్డి మనకేంటి చిన్నారెడ్డి భార్య.
అవునైనా? అంటే చిన్నాగిరెడ్డి బాయేనా? నా పేరు కూడా నీకు చెప్తే ఆలకిస్తావా నాయనా?
నేను ఆడికెత్తున్నా, వాళ్ళు తింటారు.
ఇలా అలాగే ఆలకించు నాయన మంత్రశేఖర. గోవిందా అక్క చిన్నాగిరెడ్డి భార్య అక్కడనే శీలమ్మ కొండమ్మ నేను హరిభక్తురాలు తల్లి. గోవిందా పాలకొండకే పట్టపోరాని శీలమ్మ కొండమ్మరా అయ్యో దేవి కొండమ్మ రామ. గోవిందా ఏగులేసిన తెల్లవారిన శ్రీరాముల భజన నేను ఏమారని. గోవిందా పాల పొంగినట్లు పొంగుతున్నదే పాల్గొండలోనా మహాపాల్గొండాపురమో బాబు. మంత్రిశేఖర అంటే చిన్న అక్కడి భార్యనా?
భార్యకు
నా పేరు శీలమ్మ కొండమ్మదేవి అంటారు.
చాలా సంతోషం తల్లి.
ఏకలేసి తెల్లవారినా
వీధి లేచి తెల్లవారినా
ఏంది
వేగిలేసి తెల్లవారినా
అది? మేము ఎప్పుడు కానీ శ్రీరాముని భజన మారం నాయనా.
ఎప్పుడు కానీ అమ్మా ఇప్పుడు పరమాత్మని నమ్మిన వారు పెద్దవారు చెప్తా ఉన్నారు తల్లి.
అవును. ఏమని?
పరమాత్మని నమ్మిన వారు ఎప్పటికీ చెడిపారని పెద్దోళ్ళు చెప్తా ఉంటారు.
అవును బాబు.
అప్పుడు అప్పుడు మళ్ళీ ఇంకా.
అవునైనా ఎప్పుడు చూసినా ఏ వేళ చూసినా మా యొక్క పాలు కొండలు పట్టణము పాలు పొంగినట్లు పొంగుతూనే ఉంటుంది కదా.
అవును తల్లి. ఆ కన్నుదేవుడు గణమతిలేటి ఎంగోడు స్వామి ఆ వారంతకు వారే వచ్చి నీకు ఎంత కావాలంత వైభవంగా ఇచ్చినారమ్మా.
అవునైనా మాకే ఇచ్చి ఉన్నారు బాబు.
అవును తల్లి.
అయినా సరే నా యొక్క పని ఇప్పుడు నీకు తెలిపి ఉన్నాను కదా.
చెప్పినారు.
అయినా సరే ఈ యొక్క అద్దాల మేడకు ఈ దేవసభకు నన్ను పిలవనప్పుడు వారు ఎవరు నాయనా?
అమ్మా నేను పిలిపించిన వారు ఎవరనగా నీ ప్రాణేశ్వరుడు చిన్న ఆజ్ఞాపించాడమ్మా.
ఎవరు బాబు? ఏమి మారెడ్డా ఆ యొక్క హజారు కచ్చ నిన్ను ఆక్షేపించాడు కదా నాయనా.
అవును తల్లి. తొందరగా పోయి అర్జెంటుగా తోడుకొని నా కొడక.
అవలే. నిన్ను అయినా సరే మా రెడ్డి వద్ద కొంచెం ఆలస్యమైన ఏం చేస్తాను నీకు తెలుసా నాయనా?
ఏం చేస్తాడమ్మా?
కొట్టునో తిట్టునో కోదన్న వేస్తున్నా కదా నాయనా.
అమ్మాయి కొట్టేది తిట్టేది కాదమ్మో.
ఏమి ఏం చేస్తాడు
అప్పక ముందే మునుగోపము, కోపం వచ్చిందనుకో చేస్తాడు.
కదా? అవలే. ఏంది నాయనా నీకు తెలియక లేదు నీ అమ్మ.
నాకు తెలీదు.
కాబట్టి మా రెండు అద్దాల మెడకు అతి తొందరగా పదామా నాయనా?
నీదేమ్మా లేటు?
అలాగే పదామా నాయన మధ్య గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ. కొల్లరెడ్డి మాటలు ఆలకించనే పరిభక్తురాలే శీలమ కొండమ్మ. కొండమ్మ తాళ మేటకు తను చేరినాది శీలమ కొండమ్మ.